హలో ఫ్రెండ్స్, ఫోర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక చామంతి చేసిన వంటలన్నీ తింటూ, అబ్బా వంటలు చాలా టేస్టీగా ఉన్నాయి రమాదేవి అని అంటూ చెప్తూ ఉంటే, ఇక అప్పుడే చామంతి అంటుంది, కట్టెల పొయ్యి మీద చేసిన వంటలండి అవి, అందుకే అంత టేస్టీగా ఉన్నాయి అని చెప్తూ ఉంటే చంద్రిక నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే రామాదేవికి చాలా కోపం వచ్చి సీరియస్గా తినకుండా అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడే రామాదేవి వాళ్ళ ఆయన ఇలా అంటూ ఉంటాడు, అయితే ఈ వంటలు నువ్వు కట్టెల పొయ్యి మీద చేసావు కాబట్టి న్యాచురల్ పద్ధతిలో చేసావు, అందుకే అంత టేస్టీగా ఉన్నాయి. కొంతమంది ఉంటారు అసలు వంటగది ఎక్కడుందో కూడా తెలియదు, అలా ఉంటారు. నువ్వు ఎన్ని వంటలు చాలా బాగా చేసావమ్మా అని పొగిడేసరికి ఒక్కసారిగా చంద్రిక అని గట్టిగా అరుస్తుంది రమాదేవి. ఇక ఇలా వేలు పెట్టి బౌల్లోకి చూపిస్తుంది. అప్పుడు చంద్రిక వచ్చి చూస్తే అందులో వెంట్రుక ఉంటుంది. అది చంద్రిక తీసి ఇలా పైకి పట్టుకొని చూపిస్తూ ఉంటుంది. రమాదేవి అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇంకా చం చామంతి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ప్రోమో.